నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒక ప్రాంతంలో జరిగిన సంఘటనలు మరో ప్రాంతంలో రిపీట్ అవుతూ ఉంటాయి. రాజకీయాల్లో అయితే ఇలాంటి పరిస్థితులు మామూలే. రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. ప్రభుత్వ వ్యతిరేకత తెలంగాణలో గత ఏడాది నవంబర్లో జరిగిన ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు BRS అధినేత KCR ఎక్కడ సభలు పెట్టినా జనం తండోపతండాలుగా వచ్చేవారు. నవంబర్ ముప్పైన జరిగిన పోలింగ్ రోజున అధికార పార్టీకి షాక్ తగిలింది. KCR సభలకు వచ్చిన వారంతా ఆ పార్టీకి ఓటు వేయలేదని ఆ తర్వాత వచ్చిన ఫలితాలను బట్టి తెలిసింది. ఐదేళ్ల పాటు ఎన్నున్నా ఏం జరిగినా ఓటేసేటప్పుడు మాత్రం ఈవీఎం బట్టలు నొక్కేటప్పుడు ప్రజలు తమ సత్తా చాటుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కారు పార్టీకి ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ఎన్నికల దెబ్బకి కారు షెడ్డుకు వెళ్ళి ఇంకా రిపేర్ కాలేదు. ఇప్పుడు జగన్ విషయంలో కూడా వైసీపీ నేతలకు ఇదే భయం పట్టుకుందని అంటున్నారు. జనాలు ఏమనుకుంటున్నా సరే ఈ ఐదేళ్లలో ఏదో ఒక రూపంలో ఇంటింటికి పథకాల రూపంలో లక్షల డబ్బులు ఇచ్చాం, ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తారు, ఆదరిస్తారని వైసీపీ అధినేతతో సహా సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆశిస్తున్నారు. పథకాలు తీసుకున్న వాళ్ళంతా ఓటు వెయ్యాలని రాసి పెట్టుందా, రాజ్యాంగంలో ఏమైనా రాశారా అని జనం ఎదురు ప్రశ్నిస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వైసీపీ నవరత్నాల పథకాలకు మించే కూటమి మేనిఫెస్టో ఉండడంతో అధికార పార్టీలో ఒక్కింత ఆందోళన మొదలైందని అంటున్నారు. కూటమి మేనిఫెస్టో వచ్చిన తర్వాత సీన్ మొత్తం మారిపోయిందనేది గ్రౌండ్ లెవెల్ నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్. తెలంగాణలో జరిగిన సీన్ ఏపీలోనూ ఎక్కడ రిపీట్ అవుతుందో అని ఫ్యాన్ పార్టీ శ్రేణులు భయపడిపోతున్నాయని చెప్తున్నారు. మే పదమూడున పోలింగ్ సరళిని బట్టి వ్యతిరేకత ఎలా ఉందో అర్థమవుతుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏం జరుగుతుందో, జనాలు ఎటువైపు ఉంటారో అర్థం కాక అధికార పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ప్రజల్లో వైసీపీపై ఉన్న వ్యతిరేకతను తన వైపు తిప్పుకోవడానికి వేసిన వ్యూహాలన్నీ సత్ఫలితాలను ఇవ్వకపోవడంతో జగన్లో ఓటమి భయం రోజురోజుకి పెరుగుతుందంటున్నారు. అసలు వైసీపీ గ్రాఫ్ ఇంత తగ్గిపోవడానికి గల కారణాలను జగన్ తన ఆంతరింగికులతో చర్చిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు చిన్నాన్న వివేక హత్య కేసు కూడా కారణమవుతుందని ఆయనకు నివేదికలిచ్చారట. గులకరాయ్ డ్రామా, కూటమి నేతలపైన వైసీపీ చేసే విమర్శలు వైసీపీకి నష్టం తెచ్చిపెడుతున్నాయని అంటున్నారు.
అమరావతి అంశంతో పాటు మూడు రాజధానుల హడావుడి, అప్పులు, సిట్టింగ్ ఎమ్మెల్యేల అవినీతి, ప్రజలకు సరిగ్గా అందుబాటులో లేకపోవడం వంటి అనేక అంశాలు జగన్లో భయాన్ని పెంచాయి. అధికారం కోల్పోతామన్న భావనతో జగన్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ఫ్రస్ట్రేషన్ పెరిగింది అంటున్నారు. ఒకవైపు సొంత చెల్లెళ్ళు షర్మిల, మరోవైపు చిన్నాన్న కూతురు సునీత విమర్శలు జగన్కి ఇబ్బందిగా మారాయని అంటున్నారు. సిద్ధం సభలకు జనాన్ని బలవంతంగా తరలించడం కూడా మైనస్గా మారింది. ఏపీలో జగన్ ప్రభుత్వం అహంకారంతో ఉందని, అహంకారం ఉంటే ఏమవుతుందనేది తెలంగాణలో చూశామని, ఏపీలో జగన్ కూడా ఇంటికెళ్ళటం ఖాయమని చంద్రబాబు క్యాడర్కి చెప్తూనే ఉన్నారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం BRS కొంప ముంచిందని, అదే ఇప్పుడు ఏపీలోనూ వైసీపీ కొంప కొల్లేరు చేయబోతుందని చెప్తున్నారు. గతంలో why not one seventy five నినాదం ఎందుకు ఇప్పుడు వాడటం లేదని, వాస్తవం జగన్కి బోధపడిందని, యాభై సీట్లు వస్తే గొప్పే అనే విధంగా వైసీపీ నేతల్లో నిరుత్సాహం ఏర్పడిందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.